హాయ్ హలో అండి, welcome back to my channel Sahasra Anil. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన వీడియోకి అయితే చిన్న లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ అయితే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. సో ఇప్పుడే పూజ కూడా అయిపోయింది అండ్ వంట స్టార్ట్ చేయాలి. ఇలా మా పెద్ద అశ్వడు అయితే స్కూల్కి పోలేదు, ఎందుకంటే పాపం నిన్న నేర్చిండు మమ్మీ నేను స్కూల్ కోను స్కూల్ కోను అని. సరేలే అనేసి ఇదైతే స్కూల్కి అయితే పంపించలేదు, ఉండనీతి అనేసి. అండ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి, పూజ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక నెక్స్ట్ అయితే కర్రీస్ అయితే వండాలి, టైం అయిపోతుంది చాలా. ఏమే ఇక వీడైతే మస్తు సతాయిస్తున్నాడు, ఫుల్గా గోస గుచ్చుకుంటున్నాడు. ఇల్లు మొత్తం ఊడ్చి క్లీన్ చేసిన. ఇక ఇక్కడ ఒక చెత్త ఇదంతా వేసేసిండు, ఆడంతా తీసి అదంతా చెత్త వేసేసిండు. వీడిని అక్కడ అది అంతా చెత్త, ఇదంతా వీడే, ఇంకోటి ఎవ్వడు ఉండడు. అట్లుందన్నమాట. అండ్ రైస్ పెట్టేసిన. ఇప్పుడు కర్రీ అయితే మనము ఏం వండాలి అని అంటే సొరకాయ పప్పు వండాలి. సొరకాయ పప్పు వండుతాని చెప్పేసాను, సరే వండు అని చెప్పిండు. సో వీడియో ఇలానే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. తెలిసిందే కదా మన జుపిటో ఐటమ్. సో జుపిటో ఐటము చూడాలి. ఇది ఆ రోజు అనుకున్నా బాగా ముదిరిపోయిందని, బట్ ఇది ఒకసారి చూస్తే తెలుస్తుంది ఎలా ఉందని. ఇక బోల్ అయితే మొత్తం దోమేసా, మామూలు బోల్ కావట్లే అండి. మధ్యాహ్నం సాయంత్రం తోమినా కూడా మళ్ళీ ఇన్ని యాజ్ తీసి చేసేస్తున్నారు. నాకైతే ఫుల్ కోపం వస్తుంది, ఎందుకంటే చేతులు గుంజుతున్నాయి తోమలేక. సో ఇప్పుడైతే సొరకైతే చూసేస్తా, దీన్ని ఓపెన్ చేసేసి. 4-5 రోజులు అయిపోయింది కావచ్చు ఆల్మోస్ట్ ఇది తీసుకొచ్చి, ఎందుకంటే తెచ్చుకున్న వెంటనే వండుకోం కదా. చూస్తే మాత్రం ఫుల్ ఫ్రెష్గా కనబడుతుంది. ఏ బాగుంది, మస్తు అయితే ఉంది. దీని పైనుంచి గిచ్చేసరికి గోర అయితే దిగలే కానీ చాలా లేతగానే ఉంది. ఏ బాగా లేత ఉంది, బాగుంది. ఏం సెల్లు?
ఆర్మీ.
ఆర్మీ. స్కూల్కి అయితే డుమ్మా కొట్టేసిండు మా వాడైతే ఈరోజు. వాళ్ళ డాడీ ఫోన్ చేసి, ఫోన్గా తెలియదు వాళ్ళ డాడీకి నేను స్కూల్కి పంపించట్లేదు అని. తీరే టైంకి వచ్చినాక పంపించలేదు. సడన్గా వీడియో కాల్ చేసిండు వాళ్ళు ఎందుకో, అమ్మ ఇద్దరు కలిసి స్కూల్కి పోలేదు పంపించలేదు దొంగలు అనుకుంటే తిట్టిండు కొద్దిసేపు. లైట్ తీసుకోవాలి కొన్ని కొన్ని. ప్రతిరోజు పోతున్నాడు, ఒక్కరోజే కదా. ఇంకొక 5 or 6 డేస్ అయితే మా వాడికి హాలిడేస్ వచ్చేస్తాయి. ఇక్కడ కొంచెం హాలిడేస్ తొందర ఇస్తారంట, చూడాలి. హాలిడేస్ వస్తే కనీసం అమ్మ ఇంటికి పోయి సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేద్దామన్నా లేదు, ఎందుకంటే దగ్గర లేం కదా, రానిపోవడానికి చచ్చిపోవాలి. అందుకనేసి కొంచెం పోవడానికి వెనక ముందు. ఉగాదికి రా అంటున్నారు కానీ బట్ పోలే. దగ్గరుంటే ఓ బెనిఫిట్స్, దూరం ఉంటే ఓ బెనిఫిట్స్ అన్నట్టు ఉన్నది వ్యవహారాలు. ఏ ఉర్రకండి రా. గోరు తీస్తే బాగానే ఉంది కానీ అంత నీరిగ్గింది, ఎందుకంటే డేస్ బాగా రోజులు అవుతుంది కదా, నీరిగ్గినట్టయింది.
సొరకాయ అనేది గుజ్జుతో వండుకుంటే టేస్ట్ బాగుంటుంది, గుజ్జు తీసేస్తే అంతేమనిపించదు. అయ్యో పాపం అని పిల్లగాళ్ళు ఇంటికాడ ఉంచుకుంటారు చూడండి, మనం చేసే పెద్ద మిస్టేక్ అది. పోయేదాకా అల్లరే ఏ మమ్మీ, అస్సలు అల్లరి చేయ, అస్సలు అల్లరి చేయ అంటాడు మా అషిగాడు. ఖతం స్కూల్ టైం అయిపోయినాక స్టార్ట్ చేస్తే దాని తల్లి చుక్కలు చుక్కలు చూపిస్తాను నాకైతే. సొరకాయ అంత బాగాలే, లోపల అంత గుజ్జు బాగా గలీజ్గా ఉంది, సగమే వండుదామని ఫిక్స్ అయిపోయా. మనకి నల్ల వాటర్ ఎన్ని రోజులకు ఒకసారి వస్తుందో తెలియదు, కానీ అచ్చప్పుడు పట్టుకొని బిందెలు పెట్టుకున్నాం అనుకో, వంటకి యూజ్ చేసుకోవచ్చు. అందుకనైతే పట్టేసుకొని పెట్టుకుంటా. అండ్ ఇదైతే డైలీకి 1 ఆర్ 2 టైమ్స్ వేయాల్సి వస్తుంది, అందుకే కొన్ని ఇలా పట్టేసుకొని ఉంచుకుంటే వంట యూజ్ చేయొచ్చు కదా అనేసి పట్టేస్తున్నా. ఇప్పుడు వస్తుంది ఇది నల్ల. మినిమం 4-5 డేస్ అవుతుంది కావచ్చు రాకపోగా. యాక్చువల్గా ఏం జరిగింది అంటే నేను పుర్రల కారం వేసి మర్చిపోయినా, ఇందులో పచ్చిమిర్చి వేస్తాను నేను. అది ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో కర్రీ వంటలు గుర్తుకొచ్చింది. అయ్యో ఇది ఏంది ఎర్రగలేదు, అసలు ఏం వేసినా కారం ఉంటుందే నాకే థాట్ వచ్చింది. ఇప్పుడు చూసి ఇప్పుడు కోసేసిన పచ్చిమిర్చి. అట్లుంటే తెలుగులు. బోళ్ళు పొద్దున్నే తోమినా, కాకపోతే కొన్ని ఉన్నాయి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకో మనకి ఈజీగా అయిపోద్ది అనేసి కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఎప్పుడెప్పుడు తోమేస్తూ ఉంటా అన్నట్టు. పొద్దున్నే మా చిన్నోడు ఎందుకో ఇవాళ పానీపూరి మమ్మీ అని అన్నాడు. పొద్దున్నే పానీపూరి కాల్చి ఇచ్చేసిన. అండ్ నేను చాయ్ తాగేసరికి 11:30, అది చాయ్ ఇప్పుడు ఇలానే ఉంది. అట్లా అనద్దు అనద్దు అక్కే. సరే సరే తప్పుడు నాన్న చెప్తా అంతే, సరేనా? పాలు వెయిట్ చేసేస్తున్నా. మార్నింగ్ 7:30 8 వరకు వచ్చేస్తాయి కింద తీసుకొచ్చుకుంటే. ఇక్కడ బర్రె పాలు ఉన్నాయి కానీ మేబీ దొరకచ్చు కానీ. ఏంటిది? ఆ?
మేబీ బర్రె పాలు దొరుకు కావచ్చు, కానీ ఏమో ఎందుకులే ప్యాకెట్ పాలు బెటర్ అనేసి తీసేసుకున్నా. ఎందుకు నేను వెతుకుతా, వద్దు వద్దు పో, ప్యాకెట్ పాలే. మా చిన్నోడు కూడా పాలు మానేసిండు, అంటే అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ ఎప్పుడో గ్లాసే. అందుకనేసి ఇవైతే బెటర్ కదా, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎప్పుడు వద్దంటే అప్పుడు సైలెంట్గా ఉంటుంది కదా అనేసి పాల ప్యాకెట్ తెచ్చేసుకుంటున్నాం. దీనికి 26 రూపీసా ఎంతో అన్నమాట, 26 28 అంతే, చాలా తక్కువ. ఇలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి పాల ప్యాకెట్ల బ్రాండ్స్. సో ఇదైతే మేము ఇది తీసుకుంటాం, నందిని పాల ప్యాకెట్. ఇక్కడ దీన్ని కొంచెం క్లీన్ చేసినాం అనుకో సెట్ అయిపోతుంది. చెట్లకైతే కొన్ని వాటర్ పోసేద్దాం, పొద్దున్న నుంచి పోయలే, కొన్ని పోసామంటే చెట్లు సెట్ అయిపోతాయి. సో కర్రీ కూడా అయిపోయింది, సొరకాయ పప్పు అండ్ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 1 అవుతుంది ఆల్మోస్ట్. మా ఆయన కూడా వచ్చేస్తారు లంచ్కి. వచ్చేసినాక తినేసి పిల్లల్ని పడుకోబెడతాను అన్నమాట. ఇప్పుడు స్నానం పోయాలి, ఇది కూడా చేసేసిన.
Ashu good bye. Ashu good bye. Ashu good bye. Ashu good bye.
నువ్వు bad boy.
Ashu good bye.
నువ్వు బ్యాడ్ బాయ్ అంటే అట్లా ఎందుకు అంటున్నావు? చంపేస్తా గుడ్ బాయ్.
Ashu good bye.
నువ్వు
Ashu good bye.
అయ్యో అయ్యో చంపేస్తాండి. నువ్వు గుడ్ బాయ్ అను.
నువ్వు గుడ్ బాయ్.
అయ్యో అయ్యో
నువ్వు good bye. Ashu good bye. Akshay good bye. Akshay కూడా good bye. Good bye. Bad bye. Ashu bad bye. నువ్వు గుడ్ బాయ్.
నువ్వు గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్ వా? నువ్వు లేదు, నువ్వు బ్యాడ్ బాయ్.
ఏ ఇది గుడ్ బాయ్. ఏం బాగుంది తెలియదు.
నువ్వు గుడ్ బ్యాడ్ బాయ్.
చూడు ఇట్లా చూడు. చూడు, చచ్చిపో. చచ్చిపో.
నాన్న అడుగు, నాన్న అడుగు, నాన్న అడుగు. నువ్వు గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్ వా?
నువ్వు గుడ్ బాయ్.
అంత అబద్ధమే, నువ్వు బ్యాడ్ బాయ్వి. నువ్వు మాట వింటలేవు, అన్నం తినలే కదా, అందుకే నువ్వు బ్యాడ్ బాయ్.
చూడు నువ్వు
మనం ఎప్పుడు తిన్నావు?
అన్నం.
మమ్మీ తినిపించాలి.
నువ్వు తినలే కదా అన్నం?
నువ్వే తినిపించాలి.
డ్రెస్ కన్నా నేను తింటుండే ఇప్పుడు, నువ్వు తినలే కదా. ఆడైతే మొత్తం ప్లేట్ క్లీన్ చేసిండు పాపం. నువ్వు తిన్నే తినలే.
నువ్వు గుడ్ బాయ్.
నువ్వు బ్యాడ్ బాయ్.
ఏయ్, మళ్ళీ ఏం మాట్లాడే? బెదిరించావు. ఏందిరా? ఏ? ఎవరు గుడ్ బాయ్?
నువ్వు బ్యాడ్ బాయ్ నిజం. ఎవరు గుడ్ బాయ్, ఎవరు బ్యాడ్ బాయ్? ఎవరు గుడ్ బాయ్?
నేను బ్యాడ్ బాయ్ కదా.
నిన్నేమంటారు డాడా వాళ్ళు? నిన్నేమంటారు వాళ్ళు? డమ్ డమ్ అన్నదా?
ఓకే.
నిన్ను వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళు ఏమంటున్నారు నిన్ను? అట్లా అంటుందా? కానీ నానేమంటుండు నిన్ను?
Bad boy.
Video చూస్తారా? బ్రేకింగ్ న్యూస్, ఈ బ్యాడ్ బాయ్ మాట అన్న వినోద్ మాస్టర్ గుడ్ బాయ్.